వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అని ఒక బుక్కెడు నీళ్ళు ఆయన శిరస్సుపై అభిషేకిస్తే చాలు, మనం కోరిన కోరికలన్నీ తీర్చే బోలాశంకరుడు ఆ పరమేశ్వరుడు. బుక్కెడు నీళ్ళని తన శిరస్సు మీద అభిషేకించి పూజ చేస్తేనే కోరిన కోరికలు తీర్చే ఆ స్వామి నీటి బుగ్గని పక్కన పెట్టుకొని వెలసి రోజు అభిషేకాలు జరిపించుకుంటున్నాడు. నీటి బుగ్గను పక్కనే పెట్టుకొని వెలిసాడు కాబట్టి ఆ స్వామిని బుగ్గమల్లేశ్వర స్వామి అంటారనమాట. ఈ స్వామి టెంపుల్ మా ఊరైన మోర్జంపాడికి ఒక 2-4 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఇక మేము ఎప్పుడు ఊరెళ్ళినా కానీ ఆ బుగ్గమల్లేశ్వర స్వామి దర్శనం చేసుకునే వస్తాము. ఇదిగోండి అటు వెళ్ళే దారిని చూపిస్తుంది అనమాట ఆ బోర్డు బుగ్గమల్లేశ్వర టెంపుల్ది. ఇక ఇటు నుంచి వెళ్తే ఒక 3-4 కిలోమీటర్స్ దూరంలోనే గుడి ఉంటుంది. ఇది గుడికి వెళ్ళే దారిలో మా ఊరు నుంచి వెళ్ళేటప్పుడు పెద్ద చెరువు అనమాట. ఇక గుడి విషయానికి వస్తే అందరూ దక్షిణ శ్రీశైలం అంటారనమాట. ఎందుకంటే శ్రీశైలంలో స్వామి అమ్మవార్లు ఎలా ఉంటారో సేమ్ ఇక్కడ కూడా స్వామి అమ్మవార్లు అలాగే ఉంటారట. అందుకని చిన్న శ్రీశైలం అని కూడా అంటారు. మేమైతే గత 20 ఇయర్స్గా ఈ గుడికి అయితే వెళ్తున్నాం. ఊరు వెళ్ళినప్పుడల్లా వెళ్ళొస్తామన్నమాట. ఇక కాశీకి వెళ్తే ఎంత పుణ్యమో ఈ స్వామి దగ్గరికి వెళ్తే అంత పుణ్యం వస్తుందని అందరూ చెప్తుంటే విన్నాను. ఇక 20 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడైతే ఈ గుడి అంత డెవలప్ అయ్యి లేదనమాట. అంత అడవి, చెట్లు, పుట్టలు. ఇక ఈ మధ్య అయితే బాగా డెవలప్ చేశారు. ఇక గుడిలోకి ఎంటర్ అయ్యి మేము దిగేసరికి కాలభైరవుడు కూడా దర్శనం ఇచ్చాడనమాట. ఇక్కడ ఏదో చిన్న జోకు జరిగి నవ్వుకుంటున్నాము. గుడి మొత్తం చాలా విశాలంగా ఎలా ఉందో చూడండి, చాలా బాగుంటుంది. ప్రకృతి సౌందర్యం కూడా ఉట్టిపడుతుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి చెట్లన్నీ కొంచెం ఎండిపోయి ఉన్నాయి, కానీ వర్షాకాలము చలికాలం అలా వస్తే పచ్చగా పరిచినట్టు ఉంటుందన్నమాట. ఇప్పుడే గుడి ఇలా అడవి మధ్యలో ఉందని మనం అనుకుంటున్నాం కదా, ఒక 50 ఇయర్స్ బ్యాక్ ఎలా ఉందో ఆలోచించండి. చాలా దట్టమైన అడవి ఉండేదట. మా అత్తయ్య మామయ్య చెప్తుంటే వినేదాన్ని పెళ్ళైన కొత్తలో. ఇక్కడ పూజ చేయటానికి కూడా అయ్యవారు మా ఊరికి సంబంధించిన అయ్యవారే వచ్చేవాళ్ళు, జగ్గయ్య గారని. ఆయన గుర్రం వేసుకొని వచ్చి ఇక్కడ పూజ చేసి వెళ్ళేవారట. ఈ గుడికి సంబంధించిన వింతలు విశేషాలు ఇలా చెప్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉండేది మాకైతే. ఇదిగోండి ఇక్కడ ప్రధాన ఆలయం శివాలయం ముందైతే 2 ధ్వజస్తంభాలు ఉంటాయి. ఇదిగోండి ఇప్పుడు వెళ్ళేది ప్రధాన ఆలయం అనమాట. ఇక్కడ ప్రధాన ఆలయంలో శివుడు పక్కన బొగ్గ ఉంటుందన్నమాట. బొగ్గ అంటే నీటి బొగ్గ, అంటే కొలను లాంటిది. 2 అడుగుల వెడల్పు, 2 అడుగుల లోతు ఉండవచ్చు. ఎప్పుడు అది ఒక బిందెడు నీళ్లు తోడితే ఒక బిందెడు అనేవి ఆటోమేటిక్గా అందులోకి వస్తాయట వాటరు. ఇక ఇక్కడ అదైతే అంతు చిక్కని రహస్యం అని చెప్పొచ్చు, ఎవ్వరికీ తెలియదు ఆ వాటర్ ఎలా వస్తాయి ఏంటనేది. ఆ వాటర్తోనే అభిషేకం చేస్తారు శివయ్యకి.
పక్కనే గంగమ్మ ఉంటుంది కాబట్టి ఈ స్వామిని భ్రమరాంబిక గంగా సమేత బుగ్గమల్లేశ్వర స్వామి అంటారు. ఇదిగోండి ఇక్కడైతే గర్భాలయం. గర్భాలయంలోకి ఎవరినైనా రాణిస్తారు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా వెళ్ళొచ్చు, అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే ఎలాంటి నియమాలు లేవు, వచ్చిన భక్తులతోటే అక్కడ కూర్చోబెట్టి స్వామికి అభిషేకం చేయిస్తారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, గర్భాలయంలో శివలింగం పక్కనే కొలను ఉందన్నమాట, బుగ్గ ఉంది. ఆ నీటి బుగ్గ నుంచి అలా తీసి స్వామికి అభిషేకం చేస్తూ ఉంటారు. ఒక బిందెడు తీస్తే ఒక బిందెడు అనేది ఎమ్మటే ఊరుతుందనమాట. అందులో ఆ వాటర్ అనేది అందులోకి ఎలా వస్తుంది అనేది ఇప్పటికీ ఎవ్వరికీ తెలియదు ఇన్నాళ్ళలో కూడా. మధ్యలో ఎప్పుడో తెలుసుకోవాలని మోటార్లు వేసి నీళ్ళన్నీ తోడి కూడా చూసారట, నీళ్ళు ఎమ్మటే మళ్ళీ ఊరాయంట. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే స్వామి 3 పూటల్లో 3 రకాల రంగుల్లో కనిపిస్తారట.
సంతోషధీః మధునక్తముతోషసి మధుమత్పార్థివగుంరజः మధుద్యూరస్తు నః పితా మధుమా.
ఎంతటి ఎండాకాలం వచ్చినా కానీ ఆ బుగ్గలో నీరు అనేది అలాగే ఉంటుంది, ఎండిపోవడం అనేది ఇప్పటివరకు ఎప్పుడూ జరగలేదు. ఇక్కడ ఈ గుడి చుట్టుపక్కల పొలాల్లో పనిచేసే రైతులకు కానీ లేకపోతే గొర్రెల కాపర్లు ఉంటారు కదా, వాళ్ళు కూడా వాటర్ కావాలంటే ఈ స్వామి దగ్గరికి వచ్చి ఈ కొలంలో వాటర్ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఇంకొక విచిత్రం ఏంటంటే నైటు స్వామికి దేవతలు వచ్చి పూజలు చేస్తూ ఉంటారని అందరూ చెప్పుకుంటూ ఉంటారనమాట. శ్వేతనాగ అనేది కూడా ఈ గుడిలో తిరుగుతూ ఉంటుందని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. రాత్రుల్లో ఆ శ్వేతనాగ్ కూడా వచ్చి స్వామివారికి కాపలా ఉంటుందట, అలాగే స్వామివారికి అభిషేకం చేస్తుందని అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక దట్టమైన అడవి కాబట్టి ఇదివరకైతే వారానికి ఒకసారి సోమవారాలు కానీ లేకపోతే రోజుకొకసారి అలా అయ్యగారు వచ్చి పూజ చేసి వెళ్ళేవారనమాట. అలా పూజ చేసి వెళ్ళాక మరుసటి రోజు వచ్చినప్పుడు గేటు దగ్గర మంచి సువాసనలు సుగంధ పరిమళాలు వచ్చాయట. రాత్రిపూట ఎవరో అభిషేకం చేసినట్టు పూలు పసుపు కుంకుమలు అవన్నీ ఉండేవట. ఇలా చెప్పుకుంటూ ఉంటారనమాట ఈ గుడి గురించి. ఆ బుగ్గలో నీళ్ళైతే మేము ఇదివరకు వచ్చినప్పుడు బాటిల్లో పట్టుకొని తాగేవాళ్ళం కూడా. చాలా తీయగా ఉంటాయి, మన బిస్లరీ వాటర్ ఉన్నట్టు ఉంటాయన్నమాట. ఇక్కడ స్థల పురాణం ప్రకారం స్వామి 800 సంవత్సరాల క్రితమే వెలిసారట. ఇక్కడ స్వామి వెలిసాక అమరావతి జమీందారైన రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారికి స్వప్నంలో దర్శనమిచ్చి నేను ఇక్కడ ఇలా వెలిసాను, నాకు గుడి కట్టించు అని స్వప్నంలో దర్శనం ఇచ్చారట. అలా ఇక్కడ ఈ స్వామి బుగ్గమల్లేశ్వర స్వామిగా వెలిసి పూజలు అందుకుంటున్నారు. స్వామివారికి ఎదురుగా ఇలా నందీశ్వరుడు ఉంటాడు. స్వామివారికి కుడివైపున గణపతి కొలువై ఉంటాడు. ఇక్కడ ఈ గుడి Palnadu జిల్లా మాచవరం మండలం Morjampadu గ్రామంలో ఉందన్నమాట. Morjampadu గ్రామానికి ఒక 3-4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పూర్వం Palnadu ప్రాంతాన్ని Palnadu రాజులు పరిపాలించారు కదా, ఇక్కడ శాసనాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఊర్లో కూడా ప్రతి గుడికి శాసనం అనేది ఉంటుంది. ఇక్కడ ఈ స్వామివారికి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామివారు అనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా చాలా పవర్ఫుల్ అని చెప్తూ ఉంటారు. నేను మీకు అదేంటనేది లాస్ట్లో చెప్తాను ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు. ఇదిగోండి, ఇది వచ్చేసి గుడి చరిత్ర అనమాట. ఆ రాజు గురించి ఎలా ఇక్కడ స్వామి వెలిచాడు అనేది ఉంటుంది.
మీరు పిడుగురాళ్ళ నుంచి వస్తారా? అవునండి.
ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ప్రధానాలయం శివాలయానికి వెనక నాగబంధం అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ ఏపీలో నాగబంధం ఉన్న గుడి ఇది ఒక్కటే అని చెప్తూ ఉంటారు. ఇలా నాగబంధం ఉన్న గుడి శ్రీశైలంలో తర్వాత ఇక్కడే ఉన్నట్లు చెబుతూ ఉంటారనమాట. ఇక్కడ నాగబంధం ఉండడం వల్ల కూడా చాలా పవర్ఫుల్ అంటారు. స్వామికి చాలా మహిమలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఏది కోరుకున్నా జరుగుతుంది అని అంటూ ఉంటారు. అలాగే సంతానం లేని వాళ్ళు ఈ నాగబంధం దగ్గర కోరుకున్నట్లయితే, దర్శించినట్లయితే వాళ్ళకి సంతానం కలుగుతుందని కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఇక ప్రధానాలయానికి వెనక వైపున భ్రమరాంబిక అమ్మవారు ఉంటారనమాట. ఇలా మెట్లెక్కి పైకి ఎక్కినట్లయితే భ్రమరాంబిక అమ్మవారి గుడి వస్తుంది. అమ్మవారు చాలా బాగుంటారు. ఈ గుడికి ఎవరైనా వెళ్ళినట్లయితే వాళ్ళకి ఇంటికి రావాలనే అనిపించదు అనమాట. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో, చెట్లు పుట్టలు అసలు చాలా బాగుంటుంది. నేనే కాదు ఎవరైనా ఇదే మాట అంటారు, వెళ్తే రాబుద్ది కాదనమాట. అట్లుంటుంది ఇక్కడ వాతావరణం కూడా. ఇదిగోండి ఇక్కడ చూడండి భ్రమరాంబిక అమ్మవారు ఎంత బాగున్నారో అసలు, చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్లు ఉన్నారనమాట. మేము వెళ్ళిన రోజు గ్రిల్స్కి తాళం వేసి ఉంచారనమాట. అది తీయాది కాలేదు, ఇంక అందుకని గ్రిల్స్లోంచి చూపించాను. ఇక ఈ గుడి వచ్చేసి కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి గుడి అనమాట. ఇది కొత్తగా కట్టారు మధ్యలో, ఇదివరకైతే లేదు. ఈ గుడి పక్కన పుట్ట కూడా ఉంటుంది, పెద్ద పుట్ట. ఈ పుట్ట కూడా ఈ మధ్య వెలిసింది అనమాట. పురాతనమైన పుట్ట అనేది స్వామికి కుడి పక్కన ఉంటుంది, అది తర్వాత చూపిస్తాను. ఇక ఈ మెట్లు దిగి వెళ్ళినట్లయితే ఎదురుగా నవగ్రహ మండపం ఉంటుందన్నమాట. ఇది కూడా కొత్తగానే కట్టారు. కొత్తగా అంటే ఒక 10 years క్రితం కట్టుంటారు. ఇక్కడ నవగ్రహాలు ఒక్కొక్క గ్రహానికి కూడా 3 అడుగుల దూరం ఉండేటట్లుగా కట్టారనమాట. ఏ ఏ గ్రహానికి పూజ చేయాలనుకుంటే ఆ గ్రహానికి ఇక్కడ పూజ చేయించుకోవచ్చు. మేము వెళ్ళిన రోజు అనుకోకుండా శని త్రయోదశి అనమాట. అక్కడికి వెళ్ళాకే తెలిసిందనమాట. అక్కడ శని గ్రహానికి పూజలు జరిపిస్తున్నారు అయ్యవార్లు.
ఇక ఈ మండపానికి పక్కన ప్రధానాలయానికి ఎదురుగా ధ్వజస్తంభానికి ఎదురుగా వెళ్ళినట్లయితే ఒక కొలను ఉంటుంది. ఇది పురాతనమైన కొలనే అన్నమాట.
ఒకప్పుడు ఎండాకాలం ఇవి ఉంటాయి కదా, మేకలు, ఆవులు, గేదెలు.
ఇక్కడ కూడా వాటర్ ఎప్పుడూ ఉంటుంది. ఇదివరకు ఇక్కడ తిరిగే గొర్రెలకు కానీ గేదెలు కానీ ఏ వేరే జంతువులు కానీ మనుషులు కానీ ఇక్కడికి వచ్చి వాటర్ తాగాల్సిందనమాట. ఈ కొలను చుట్టూరు కూడా చూడండి అడవి ఎలా ఉందో అసలు. ఇక మనం వర్షాకాలం వచ్చినట్లయితే పచ్చగా ఉంటుంది, చాలా అందంగా కూడా ఉంటుంది. ఈ గుడికి కొంత దూరంలోనే కృష్ణానది కూడా ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. ఉత్తరవాహినిగా ఉంది ఇక్కడ కృష్ణానది. ఇక్కడ చూసినట్లయితే యజ్ఞశాల కూడా పెద్దగా కట్టించారు. ఇక్కడ యజ్ఞాలు జరుగుతూ ఉంటాయి పర్వదినాల్లో. శివరాత్రి రోజైతే చాలా బాగుంటుంది ఇక్కడ, కన్నుల పండుగలాగా. ఇక్కడ జాతర కూడా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ రాత్రి కళ్యాణం, స్వామివారికి జాగరణ అన్నీ చేస్తారు. ఇదిగోండి, నేను ఇంతకు ముందర చెప్పాను కదా, నాగేంద్రుని పుట్ట అనేది ఇక్కడ అనమాట. శివాలయానికి కుడి పక్కన ఉంటుంది. ఇది పురాతనమైన పుట్ట. ఇక్కడ నాగేంద్రుడు శ్వేతనాగులాగా తిరుగుతూ ఉంటాడని చెబుతూ ఉంటారు ఎప్పుడు. చాలా మందికి కూడా ఈ శ్వేతనాగు కనిపించినట్లు చెబుతూ ఉంటారు.
అంటే?
ఈ పుట్ట దగ్గర నుంచి కొంచెం ముందుకు నడిచినట్లయితే ఇక్కడ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం ఉంటుంది, చిన్న గుడి. ఇక దానికి ఎదురుగా ఆంజనేయ స్వామి వారు కూడా ఉంటారు. ఇక్కడ క్షేత్రపాలకుడు కూడా ఆంజనేయ స్వామి వారే. ఇదివరకు ఒక 20 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు అట్లయితే ఇక్కడ రాళ్ళు రప్పలు నడవడానికి చాలా కష్టంగా ఉండేది. ఇక్కడ చాలా బాగా కట్టించారు ఈ రామాలయము, ఆంజనేయ స్వామి వారికి ఆలయాన్ని. చూడండి, చాలా బాగున్నారు స్వామివార్లు. ఇక ఇదిగోండి, ఈయన క్షేత్రపాలకుడు ఇక్కడ ఆంజనేయ స్వామివారు. ఆంజనేయ స్వామి వారి గురించి ఒక విషయం చెప్తానన్నాను కదా, అదేంటంటే ఇక్కడ నిధులు నిక్షేపాలు ఉన్నాయని వాటిని తీసుకోవాలని చాలా తవ్వకాలు చేశారట ఇదివరకు అనుకున్నారు. మేము 20 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు కూడా అన్ని తవ్వి రాళ్ళు పైకి లేస్తున్నాయన్నమాట. ఏంటని అడిగితే అప్పుడు చెప్పారు. అయితే అలా తవ్వకాలు చేసినప్పుడు అన్ని చోట్ల తవ్వకాలు జరిపి ఆంజనేయ స్వామి వారి దగ్గర కూడా నిధులు దొరుకుతాయని ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని కూడా తవ్వి బయటికి తీయాలని చాలా ప్రయత్నాలు చేశారట. కానీ స్వామివారి విగ్రహం అసలు ఇంత కూడా కదలలేదట. అలా కాకుండా తవ్విన వాళ్ళకు కూడా కళ్ళు పోయాయని అందరు చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి చుట్టుపక్కల చూడండి, ఇదంతా అడవే ఉంటుంది. ఎంత బాగుంటుందో.
ఆంజనేయ స్వామి వారి గుడి బయటకు వచ్చినట్లయితే ఎదురుగా ఇంకొక కొలను ఉంటుంది. ఇది కూడా పురాతనమైన కొలనే. ఇందులో కూడా వాటర్ ఎప్పుడూ ఉంటుంది. ఇక మీకు అందరి గురించి చెప్పాను కానీ ఇంకొక స్వామి గురించి చెప్పలేదు. ప్రధాన ఆలయం పక్కన ఒక గుడి ఉంటుంది. ఆ గుడి ఏంటంటే వృద్ధమల్లేశ్వర స్వామి ఆలయము. ఆ స్వామిని కూడా చూద్దాము. శ్రీశైలం తర్వాత సేమ్ అలాగే ఇక్కడ వృద్ధమల్లేశ్వర స్వామి ఆలయం అనేది ప్రధాన ఆలయం పక్కన ఉంటుంది. ఇదిగోండి, ఇదే ఆ గుడి. ఇక్కడ వృద్ధమల్లేశ్వర స్వామి, భ్రమరాంబికాదేవి అమ్మవార్లు ఉంటారు. ఇక వృద్ధమల్లేశ్వర స్వామి గురించి నాకు ఐడియా లేదనమాట. ఇంటికి వచ్చాక శ్రీశైలం చరిత్ర అని నా దగ్గర బుక్ ఉంటే చదివితే పెద్ద స్టోరీ ఉంది దాని గురించి కూడా. ఆ స్వామి వృద్ధమల్లేశ్వర స్వామి ఎలా అయ్యారు ఏంటనేది ఇప్పుడు చెప్తే చాలా లెంగ్తీ అవుతుంది వీడియోలో. ఇదిగోండి ఇక్కడ చూడండి, స్వామి లింగ రూపంలో ఉంటారనమాట. స్వామివారి వెనక భ్రమరాంబికాదేవి వారు ఉంటారు. మేము వెళ్ళిన రోజు శని త్రయోదశి అని చెప్పాను కదా, అక్కడ నవగ్రహ మండపంలో పూజలు చేయించుకుంటున్నారు చాలామంది. ఇక ఇదండి మా స్వామి చరిత్ర, మా ఊరి బుగ్గమల్లేశ్వర స్వామి చరిత్ర. మీకు నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి ఈ వీడియోని. స్వామి గురించి ఇంకొంతమందికి తెలుస్తుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా స్వామిని దర్శించుకుంటారు. వీడియోని షేర్ చేసినట్లయితే స్వామి చరిత్ర ఇంకొంతమందికి తెలుస్తుంది. అలాగే గుడి డెవలప్మెంట్కి కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో నా చిన్న స్వార్థం కూడా ఉంది, నా ఛానల్కి కూడా యూజ్ అవుతుందన్నమాట. షేర్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది నా ఛానల్ అనేది. ఓకే అండి, మరి తర్వాత వచ్చే వీడియోలో బుగ్గమల్లేశ్వర స్వామి తర్వాత మా ఊర్లో ఉన్న బావిలో వెలసిన శివయ్య గురించి తెలుసుకుందాం. అక్కడ మహిమలు, వింతలు, విశేషాలు కూడా తెలుసుకుందాం. ఇంకొక విషయం, ఈ వీడియో కింద కామెంట్స్ పెట్టడం మర్చిపోవద్దు. మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఓం నమః శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర.